E nine news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. కోడి పందెం రాయుళ్లపై పోలీసులు ఉక్కుపాదం. సబ్బవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి రామచంద్రరావు గారు అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో సంక్రాంతి సంబరాల సందర్భంగా కోడి పందాలు గాని, పేకాట్లు గాని, గుల్లాటలు గాని నిర్వహిస్తే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని సబ్బవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి రామచంద్రరావు గారు విలేకరుల సమావేశంలో తెలిపారు. అయితే పూర్వం శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి కూడా సంక్రాంతికి రైతులు పండించుకునే పంటను తమ గృహాల్లో వేసుకుని ఆ పంటను చూసి సంతోషంతో సంక్రాంతి పండుగ చేసుకునే రోజులు అప్పుడు ఉండేవి. సాధారణంగా బండ్ల వేషాలు, తప్పెటగుళ్ళు, హరిదాసుల కీర్తనలు వీటితో ఆ రోజుల్లో సంబరాలు చేసుకునేవారు. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కోడి పందాలపై మోజుపడి కొన్ని అనర్థాలకు లోనవుతున్నారు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, అందువల్ల వీటిని పోలీసులు ఎక్కడా జరగకుండా కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నామని సిఐ జి రామచంద్రరావు గారు, అలాగే సబ్బవరం ఎస్ఐ సింహాచలం గారు తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు నిర్వహించినా వారి మీద కఠిన చర్యలు తీసుకోవటం తప్పదని చెప్పారు.
సబ్బవరం మండలం ప్రజలందరికీ కూడా కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. రానున్న సంక్రాంతిలో అందరూ పండుగలో పురాతన కాలంలో ఏ విధంగా అయితే జరిగిందో, సంక్రాంతి పొంగలంటే దాని రియల్ అర్థం బాయిల్ అంటే ఉడకబెట్టు, వండు అంటే రైతులకు సంబంధించిన పండుగ అండి. కొత్త పంటలు పండి వరి ధాన్యాలు కానీ చెరుకు కానీ అంతా వచ్చిన తర్వాత కొత్త కుండలో కొత్త బియ్యాన్ని ఉడకబెట్టి దేవుడికి పె- పెద్దలకి గౌరవించి మన ప్రసాదం పెట్టడం ఆనవాయితీ వస్తుంది. దీనివల్ల ఏంటంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, ఆహా మా నాన్నగారు వాళ్ళ నాన్నగారికి చనిపోయిన నాన్నగారికి దండం పెడుతున్నారు, వాళ్ళు చనిపోయిన అమ్మగారికి దండం పెడుతున్నారు, చనిపోయిన పెద్దలకు దండం పెడుతున్నారు అంటే పెద్దలను గౌరవించాలి, పెద్దలను స్మరించాలి, పెద్దలను గౌరవ గౌరవించినప్పుడే మనకు భవిష్యత్తు ఉంటుంది అనే భావన అనుకరణ పిల్లలకు రావాలనే ఉద్దేశంతో ఈ పండుగ ఆనవాయితీ వస్తుంది. దాన్ని ప్రజలందరూ గమనించాలి. రెండో సందర్భం ఏంటంటే ఈ ప- సంక్రాంతి అనేది కోడి పందాలకి, బల్లాటలకి, పేకాట్లకి వచ్చినట్టు ప- ప్రజలు కొంతమంది గమనిస్తున్నారు. అది కరెక్ట్ కాదండి. ప్రజల్లో అవేర్నెస్ పెరిగింది. కోడి పుంజు పందాల వల్ల, కత్తులు కట్టి క- కోడి పుంజులు ఆడించడం వల్ల జీవనం జరుగుతుందని చాలా మంది ప్రజలు కూడా కోర్టులకి అప్రోచ్ అవ్వడం జరిగింది. దాని కోర్టులు కూడా చట్టాలు పరిశీలించి జీ- జీవనం జరగరాదు అనేసి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ప్రధానంగా పోలీసుల మీద, చట్టం మీద ఉన్నది. దాన్ని మేము అబ్జర్వ్ చేస్తాం. కాబట్టి ప్రజలు సాంప్రదాయబద్ధమైన ఆటలు అయినటువంటి ముగ్గుల పోటీలు లేకపోతే సాంస్కృతికపరమైన ఆటలు ఆడి దాని వినోదాన్ని కల్పించాలి తప్ప ఈ కోడి పందాలకు కానీ, గుర్ర పందాలు కానీ, లేదా పొట్టేల పందాలు కానీ, పేకాట్లు కానీ, బల్లాట్లు కానీ ఉండకూడదని ప్రజలు మేము కోరుకుంటున్నామండి. మీరు కూడా విలేకరులు ప్రజల్లో అవేర్నెస్ కల్పించి దీన్ని బహుళ ప్రచారం చేస్తారని కోరుకుంటున్నాను.